గాయ శంకిని మస్తు ఖుషి అవును ఫస్ట్ టైమ్ ఇచ్చా ఉంది ఇప్పిని విశ్వనాథ పండ గైస్ నమ్మన బ్రహ్మారోడు ఆహార మేళ నడతనుండు మస్తు ఖుషి అవనుండు దాయ పండ ఇంచా ఉంజ్ ఫంక్షన్ పోపని నేను ఫస్ట్ టైము ఆతే అత్త గైస్ తువన గుణర మస్త్ ఖుషి ఒళ్ళి పోనగంతో తూపునే బొచ్చి యానంత ఫుల్ డిసైడ్ ఆితే ఇని యొక్క మస్త్ తినోడు పందరు కి అంతూ కీ పంచ్ కీ పంచ్ ఎంక్ మస్తు ఇష్టం చూ కాస్ట్లీ సో ఆనారు తొందర పంద మస్ ఫేవరేట్ అయినా బ్లాక్ కలర్డే వచ్చి కీ పంచ మస్ ఖుషి ఉండి సో థ్యాంక్ సో మచ్ అక్కరే వీడియోస్ ಸೋನಿತ್ತು ಬಕ್ಕ ದಾ ಅಂಚನ್ ಅಂಚೆನ್ ఈ రబ్బర్ కూజలు పండి రబ్బరు బొక్క ఇం బోర్డు వెరైటీ సరకులు అంగిల్ సీరియల్ మగ్గద సీరియల్ ఇవ బోర్డు మైకై బే కారు బేన బెరి బేన వాతరద జ్యువెలరీ బోర్డు వాతరద చప్పల బోర్డు మాత టైప్స్ గైస్ కన్నడక బోర్డ అత నిక్ స్వీట్ బోర్డా నిక్ ఎత్న బోర్డు పల్లె నిక్తులు చా తండె తు ఓలిగో తండే ఆ తిలో ఐటమ్ దా ఇంకా లాల్ గంధ ఉంది పురా మస్త్ ಗಡಿ ಗಡಿ ತುಂಬ ಫಾಲೋವರ್ಸ್ ಅದಿಪ್ಪ ಅನ್ ಗೊತ್ತಿ ಓಕೆ ಡನ್ ಸೊ ನೆಕ್ಸ್ಟ್ ದಾತಾ ನೋಡ್ಬೋ ಫಾಲೋರ್ಸ್ ಒಂದು ಜನ ಸಿಕ್ಕ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಅರಿ ಏನಂತ ಮಸ್ತ್ ಖುಷಿ ಹೆಂಗ್ ಎಂತ ಮಸ್ತ್ ಖುಷಿ ಅಂಡ್ ಸೊ ಇದು ಏನೋ ವೀಡಿಯೋಸ್ ತಗೋತೆ ಹಾಯ್ ಅಂದ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಸೊ ಏನಿದ್ ಖಂಡಿತ ಫಾಲೋಮಾರ್ ತೊಗೊಪ್ಪ వాచ్ అంగి తువలి యారు అల్ప ఉల్ వైట్ కలర్ డ్రెస్ పడందు సో ఎంక అ ఫుల్ విడస్ ఏం కలిత సో ఇంచి బ అను అంత పర్న ఇంచ ఫుల్ జోక అి జాయింట్ ఫిలర్ బుక్ ఇన్న ఏనా డ్రగన్ అవును ఫుల్ సో పూర తువం ఇంచి ముఖ బత్త సో నెక్స్ట్ ఇంక తినోడప నేను డిసైడ్ మే సో తిందోనగానే ఫుల్ తువలి பண்ண நீ நல்ல ஓப்பன் ஆத்துச்சு ஏன்னா போனாங்க நான் ஓப்பன் ஆகத்தினாத்தே ஸோ ஏன் லாஸ்ட்டு அலப்போது திணி ஒஞ்சே ஒஞ்சி பொட்டோ ரோல் பக்க வந்து ஏன்னா ಲೈಮ್ ಸೋಡ ಮಾತ್ರ ಪರ್ನಿ ಪೊಟೇಟೋ ರೋಲ್ ಮಸ್ತ್ ಸಖತ್ ಸಕ್ಕತ್ತಾದಿತ್ತಿನ ಅಣ್ಣ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಸೊ ಮೇರೆ ಬ್ರಹ್ಮೋದರಿಗೆ ಸೊ ಮೇರೆ ನನ್ನ ಪುತಾರೆ ಪಕ್ಕ ಪಂಪಿನ ವೀಟ ಮಂದೆ ಕ್ಲೈಕ್ ಪಾಡುವೆ ಸೊ ಮೇರೆ ಮಸ್ತ್ ಖುಷಿ ಆ್ಯಂಡ್ ಇಂಚೆ ಎಲ್ಲ ಪಾತ್ರಿಚಿರು ಸೊ ತೂಲೆ ಆರು ನಾ ಆರು ಮನಪಿ ನಾ ಪೊಟೊ ರೋಲ್ ಆತು ಹಾಕಿಕೊಂಡು ಮಸ್ತ್ ಫೈನಲಿ ಅಂಕಲು ಅದಾ ದಾ ಆ ಆಹಾರ ಮೇಲದೈ ಬತ್ತೆ ದಾಲೆಜಿ ನೀನಿ ಶುರು ಆತೆ ಅಂಚ ನನಲ ಶುರು ಆತುಜಿ ಪೂರ ಸಟ್ ಮ ಅನ್ಸ್ತೊಂದು ಬೊಕ್ಕ ರಾಧ ಪಂಡ ಯಾನ್ ಗೇತೊಂ ನಿನ್ ಪಟ್ಟತೆ ಟ್ವಿಷ್ಟರ್ ಒಂಜಿ ಐಟ್ಲ ಮದ್ದ ದಿಜ್ಜಿ ನಿಕ್ಡು ಬೇಜಾರ್ ಮನ್ಪೊಜಿ ಅತ್ತಿ ಯನ್ ಬೇಜಾರು ಮಂತೊಂದು ಬಲ್ ದಯಪಂಡಿನ ಫೇವರೆಟ್ ಬೊಂದ್ ಗೇತುಂಡೆ ಐಟ್ ಸ್ಕೂಲ್ ತಿರ್ತ್ ಜತ್ತೊಂದುಂಡು ಮಲೆ ಸೊ ಬೈ ಬೈ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್